అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చూపించబోతున్నానండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎంత వంట రాని వాళ్ళు కూడా ఈ బిర్యానీ సూపర్ టేస్ట్గా చేయొచ్చు. ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్గా చూడండి, మీకే అర్థమవుతుంది. దీనికి ముందుగా గిన్నె పెట్టేసి దీ నేను వెన్నపూస తీసుకున్నాను. అది కరిగిన తర్వాత ఇంకొంచెం నెయ్యి తీసుకున్నాను. ఆయిల్ అయితే తీసుకోవట్లేదు, ఆ నెయ్యితోనే వంట చేస్తున్నాము. అది ఇందులో కొద్దిగా మరాఠీ మొగ్గ, అలాగే చెక్క, తర్వాత బిర్యానీ ఆకు, యాలుకలు, లవంగాలు, షాజీరా అన్నీ వేసేసి అందులోనే ఉల్లిపాయ కూడా వేసి పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. సేమ్ మామూలు బిర్యానీకి ఫ్రై చేసినట్లా చేయడమేనండి, ఏమీ లేదు. చూడండి, ఈ ఆ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తరువాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసేసి కొద్దిగా ఫ్రై చేసేసుకుందాము. మేము ఇవాళ రైస్ బాస్మతి రైస్ సన్న బియ్యం రెండు కలిపి తీసుకున్నామండి. బాస్మతి రైస్ హాఫ్ కేజీ, పావు కేజీ సన్న బియ్యం అండి, కలిపి కడిగి పెట్టేశాము. ఇందులో ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో టమోటాలు అయితే వేసేసేయాలి. టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో పుదీనా, కొత్తిమీర వేయాలండి. వేసిన తరువాత మెయిన్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతికూర. మెంతికూర చూడండి క్వాంటిటీ నేను ఎంత తీసుకుంటున్నానో. ఇంత మెంతికూర వేసినా కూడా చేదు అనేది రాదు, కానీ టేస్ట్ ఫ్లేవరు రెండు మాత్రం సూపర్గా వస్తాయండి. ఈ బిర్యానీకి మామూలుగా బిర్యానీ చేస్తే మనకు రెండు గిన్నెలు అవసరమవుతాయి. ఈ బిర్యానీకి అయితే ఒక్క గిన్నెతోటే బిర్యానీ కంప్లీట్ అయిపోతుందండి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందులో నేను చేసే ప్రతి రెసిపీ కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుందండి, మీరందరూ గమనించండి. అందులో ఖర్చు తక్కువ ఉంటాయి. నేను ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చెయ్యను, మీరు బాగా గమనించండి. ఇప్పుడు ఇందులో చికెన్ మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసి అందులో పసుపు, కారం, ఉప్పు వేసి కొద్దిగా ఫ్రై చేసి ఇందులోనే ధనియా జీలకర్ర పౌడర్ అండి, ఇది కూడా వేసేసేయాలి. ఇది వేసి అలాగే పెరుగు వేసేసేయాలి. పెరుగు మాత్రం ఇంట్లో ఉంటే కంపల్సరీగా పెరుగు వేయండి. అలాగని పెరుగు ఉంటేనే బిర్యానీ చెయ్యాలి అని ఏమీ లేదు, కాకపోతే బిర్యానీలోకి ఈ పెరుగు వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ పెరుగుతోటే ఈ పీసెస్ అన్నీ బాగా మగ్గిపోతాయండి. ఈ పీసెస్ మాత్రం బాగా ఉడికిన తర్వాతే పక్కకు తీసుకోవాలి. హాఫ్ బాయిల్ అయి అయిన తర్వాత అలా తీసుకోకూడదు, పూర్తిగా ఉడకాలండి ఈ పీసెస్. మనం పెద్ద పీసెస్ కావాలంటే పెద్దవి కొట్టించుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేయించుకోవచ్చు. మేమైతే ఇవాళ చిన్నవే చేయించారు. చూడండి, ఆ పీసెస్ పక్కకి తీసేసి ఇందులో మనము ఇప్పుడు ఎసురు వెయ్యాలి. మనము ఒకటికి ఒకటిన్నర చొప్పున తీసుకోవాలండి. మేము తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఎసురైతే వేసేసాము. చూడండి, ఇందులోనే నిమ్మకాయ పిండేసి ఉప్పు వేసేసి ఎసురు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసాం. చూడండి, ఈ ప్రాసెస్ అంతా నేను చెప్తుంటే మా అమ్మాయి చేసిందండి ఈ బిర్యానీ. టేస్ట్ బాగా వచ్చింది. చూడండి, ఎసురైతే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసేయాలి. వేసిన తర్వాత ఇంకా బిర్యానీ అయిపోయినట్టేనండి. దాదాపు చాలా ఫాస్ట్గా అయిపోతుంది బిర్యానీ. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరందరూ కూడా ఈ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మగ్గింది, ఇంకొంచెం మగ్గాలండి. ఇప్పుడు ఇది మొత్తం ఒక్కసారి కలిపి మనము దీనిపైన పచ్చి ఉల్లిపాయ అలాగే కొత్తిమీర మనము ఫ్రై పక్కకు తీసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని కూడా దీనిపైన వేసేసి కొద్దిగా నిమ్మకాయ పిండి, కొద్దిగా నెయ్యి వేయాలంటే వేయండి, లేకపోతే అవసరం లేదు. నెయ్యి వేయకపోయినా మా పర్వాలేదు, కాకపోతే మేము కొద్దిగా వేసాము. చూడండి, ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేస్తే బిర్యానీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అందరూ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారు, నేనైతే పచ్చి ఉల్లిపాయలు వేస్తాను. మీరందరూ కూడా ఈ ప్రాసెస్ అయితే ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. నేను ప్రతి బిర్యానీకి కూడా ఇది చెప్తూనే ఉంటాను, మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా నిమ్మకాయ పిండడం వల్ల చికెన్ పీసెస్ మీద టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిపైన మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పెట్టి మూత తీయాలండి. ఆ వీడియో అయితే స్కిప్ అయ్యింది. చూడండి, నెయ్యి వేసేసి మూత పెట్టేసేయాలి. ఒక్క టూ మినిట్స్ ఉంచి మనము మూత తీయాలండి. అప్పుడు బిర్యానీ మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేశాము, కానీ వీడియోలో ఆ వీడియో స్కిప్ అయ్యింది. మగ్గిపోయింది చూసారా మొత్తం. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూడండి, ఈ బిర్యానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని మాత్రం అందరూ సబ్స్క్రైబ్ చేయండి.